తులసమ్మ పాట. ఏ చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఈ చోట ఈ చోట పన్నీరు త్రావి. ఏ చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఈ చోట ఈ చోట పన్నీరు త్రావి. కృష్ణుణ్ణి చూచిన ఆనాటి నిష్ఠూరం వెరగవే నీవమ్మ తులసి. కృష్ణుణ్ణి చూచిన ఆనాటి నిష్ఠూరం ఎరుగవే నీవమ్మ తులసి. తులసికి నీళ్ళోసి దీపమేసిన కులచక్ర బాణాలు తెలుసుకుంటారు. తులసికి నీళ్ళోసి దీపమేసిన కులచక్ర బాణాలు తెలుసుకుంటారు. వాడిన తులసికి పాలు పోసిన పన్నెండు పర్వాలు చేసిన ఫలము. వాడిన తులసికి పాలు పోసిన పన్నెండు పర్వాలు చేసిన ఫలము. కోరియే తులసికి గోడ కట్టినా, కోరియే తులసికి గోడ కట్టినా కోటి వేల నిధులు దాచిన ఫలము. కోటి వేల నిధులు దాచిన ఫలము. ప్రొద్దున్నే లేచి తులసిని చూడా పొందును పుణ్యాలు పోవును పాపాలు. పొద్దున్నే లేచి తులసిని చూడా పొందును పుణ్యాలు పోవును పాపాలు. మధ్యాహ్న వేళలో తులసిని చూడా మర్యాద జన్మంబులెత్తుదురువారు. మధ్యాహ్న వేళలో తులసిని చూడా మర్యాద జన్మంబులెత్తుదురువారు. చీకటి కాలాన తులసిని చూడా, చీకటి కాలాన తులసిని చూడా శ్రీరామ రక్షించు మోక్ష ఫలమిచ్చు. శ్రీరామ రక్షించు మోక్ష ఫలమిచ్చు. ఏ చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఈ చోట ఈ చోట పన్నీరు త్రావి. ఏ చోట పుట్టితివి నీవు తులసమ్మ, ఈ చోట ఈ చోట పన్నీరు త్రావి.